నాతో చెప్పింది నా తోడై వస్తుంది, ఈ రోత సంస్కృతి రెక్కలు నరికి కుప్పలు పెట్టంది, తన పేరే కలమంది, నా కరముల ఒదిగింది, చురకత్తై మెరసింది, పద పదమని నెట్టింది, చురకత్తై మెరసింది, పద పదమని నెట్టింది, నాతో చెప్పింది నా తోడై వస్తుంది. బడిలో ఉండే పిల్లలు పనిలో ఏంటంది, పాపం పుణ్యం ఎరగని వాళ్లకు శాపమేంటి అంది. బడిలో ఉండే పిల్లలు పనిలో ఏంటంది, పాపం పుణ్యం ఎరగని వాళ్లకు శాపమేంటి అంది. సద్ది బువ్వలు గొడ్డు కారాలు నిండని కడుపేంటి, నిదురసాలక నిమిషమాగక పనులు ఏమిటంది. చితికిపోతున్న చిన్న ప్రాణాల కథలు రాయమంది, చితికిపోతున్న చిన్న ప్రాణాల కథలు రాయమంది, ఈ బాల కార్మికుల వ్యవస్థను పగులగొట్టమంది, పగులగొట్టమంది.